అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి సెక్రటరియట్ కార్యాలయంలో అందరినీ, క్రైస్తవులందరినీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులను పిలిచి మనకి ఒక ధైర్యాన్ని కలగజేశారు. క్రైస్తవులకు సంబంధించి మీకున్న హక్కులను ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాను, అలాగే పర్మిషన్ల కొరకు కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను, కనుక మీ ఆశీర్వాదాలు, మీ ప్రార్థన నా మరి కాంగ్రెస్ పార్టీ కొరకు చేయాలని కోరారు. చాలా మంచిది. అంతేకాకుండా ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ మన యేసు ప్రభువులే దేశం కోసం ప్రాణాలు పెట్టారు కానీ వారు ఎక్కడ సుఖభోగాలు అనుభవించలేదు. మణిపూర్లో జరిగిన సంఘటనలో కూడా రాజీవ్ గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మరి ఎంతో కాలినడకన నడిచి దేశం కోసం పోరాడుతున్నారు. సుఖభోగాలు కాదు కానీ దేశం కోసం పోరాడిన కుటుంబం అది, ఆ పార్టీ అది అని చెప్పారు. అలాగనే నేను ఒక నాయకుడు, ఇప్పుడు నాయకుడిని కాదు నేను సేవకుడిని అని చెప్పారు. తనకు తాను తగ్గించుకునేవాడిని దేవుడు హెచ్చిస్తాడని రీతిగా అలాగనే హెచ్చించినాడని నేను నమ్ముతున్నాను. కనుక మరి క్రైస్తవ సోదరులందరికీ మరి మీ ప్రార్థనలో దీన్ని జ్ఞాపకం చేసుకోవాలని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను.
ఈరోజు మరి మా యొక్క తెలంగాణ క్రైస్తవులకు ఒక పండగలాగా, ఎందుకంటే గత 10 సంవత్సరాలు మేము ఎంతో మరి సీఎం గారిని కలవడానికి ప్రయత్నం చేశాం, నానా శక్తులతో ప్రయత్నం చేశాం, నానా రిక్వెస్ట్లు పెట్టాము, కానీ వారు కనికరించలేదు. మరి సీఎం గారు, గత సీఎం గారు మరి మమ్మల్ని కనికరించలేదు. క్రైస్తవులకు ఒక అపాయింట్మెంట్ కూడా అతను ఇవ్వలేదు. కానీ 100 రోజుల లోపటనే ఈ యొక్క మా యొక్క తెలంగాణ మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ నుండి రేవంత్ రెడ్డి గారు మరి మేము అడగగానే, క్రైస్తవులం అడగగానే తప్పకుండా మీకు ఇస్తామని చెప్పి ఒక వారంలోగానే మాకు అందరినీ క్రైస్తవులని మత పెద్దలని పిలిచి ఈరోజు మాతోని కొన్ని విషయాలు, మా విషయాలు కొన్ని మేము మాకు ఏదైతే ఇబ్బందులు ఉన్నదో పంచుకున్నాము. వారు కూడా పక్కా హామీలు ఇచ్చారు. ఇవన్నీ కూడా తప్పక మరి త్వరలో నెరవేరుస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. మరి మా యొక్క తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి రాబోయే ఎలక్షన్లో మరి 17కు 17 సీట్లు, 16 సీట్లు, ఒక సీటు తీసేస్తే 16 సీట్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మా యొక్క తెలంగాణలో ఉన్న క్రైస్తవుల పక్షాన మేము వారికి గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.
ఈ సమయమందు సచివాలయానికి వచ్చి ఈ విధంగా మాట్లాడే ధన్యత దేవుడు నాకు ఇచ్చినందుకు వందనాలు. నా పేరు అపోస్తలు సురేందర్ పాల్. నేను ఘట్కేసర్ చౌదరిగూడ గ్రామంలో ఉంటాను. Revival Healing Centre, Joy Foundation founder, అదేవిధంగా Pastor Churches Welfare Association of Ghatkesar Mandal అధ్యక్షునిగా నేనున్నాను. ఈరోజు సచివాలయానికి శ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కలవడానికి మేము వచ్చాం. అదే మెయిన్ లైన్ చర్చెస్ ఫాదర్స్ తోటి, ఆ డిపార్ట్మెంట్ తోటి వారు మాట్లాడారు. ఆ తర్వాత ఇండిపెండెంట్ పాస్టర్స్ వాళ్ళతోటి కూడా మాట్లాడడం జరిగింది. అందులో ఒక ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడారు. దాని విషయంలో మన రిప్రజెంట్ చేస్తూ పీజే స్టీఫెన్ పాల్ మినిస్ట్రీస్ నుండి థామస్ గారు మాట్లాడారు. చర్చిలకు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పర్మిషన్ లేదు. అదేవిధంగా సౌండ్ ప్రాబ్లం వల్ల అనేకమైన సమస్యలు జరుగుతున్నాయి. అనేకమైన మతోన్మాదులు ఆ సంఘాల మీద, సౌండ్ సిస్టమ్ల మీద, సేవకుల మీద, సంఘాల మీద దాడులు చేస్తున్నారు. దీన్ని అరికట్టాలని మాట్లాడినప్పుడు వారు అనేక విషయాలు మాట్లాడుతూ మాకు హామీ ఇచ్చారు. మనం స్వేచ్ఛగా బ్రతుకుదాము, ఈ తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛగా బ్రతుకుదామని వారు చెప్పారు. శ్రీ రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన వందన అభినందనలు తెలియజేస్తున్నాను. మీ మంచి మనసుకు స్వేచ్ఛ జీవులుగా ఉండాలి. మీ యొక్క మతాన్ని మీరు ప్రచురించుకునే హక్కు ఎవరికైనా ఉందనే మాటలు వారు మాకు చెప్పారు. అంతేకాదు, జరుగుతున్న దాడుల విషయంలో కావచ్చు, పర్మిషన్స్ విషయంలో కావచ్చు, మేము సహకరిస్తామని చెప్పారు. ఈ విధంగానే సహకరించాలని నేను వారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ప్రాముఖ్యంగా మా డాక్టర్ శామ్ పాల్ గారికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. వారు మమ్మల్ని పిలిచి ఏ విధంగా సీఎం గారితో కలుసుకునే భాగ్యాన్ని వారు మాకు అనుగ్రహించినందుకు వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా అన్వేషణ టీవీ వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. God bless you all.
అందరికీ నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, మేము రావడం ఈరోజు సచివాలయంకి వచ్చాము. నిజంగా ఎప్పుడు ఇలా ముఖ్యమంత్రితో కలిసిన అవకాశాలు లేవు. డైరెక్ట్ పాస్టర్లుగా మేము ఉండి ఇన్ని సంవత్సరాల నుంచి ఏ రోజు పెద్దవాళ్ళతో కూర్చొని మాకు మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రితో కూర్చొని మా బాధలు చెప్పుకొని ఆయన మా బాధలు తీరుస్తానని హామీ ఇచ్చాడు. ప్రతి క్రైస్తవులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాము, మీరు మీ సొంతగా మీ దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చేస్తాము అనేసి ఆయన హామీ ఇచ్చాడు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వకమైన వందనాలు, అన్వేషణ టీవీకి వందనాలు. మమ్మల్ని ఇక్కడికి పిలిచిన పాస్టర్ వాళ్ళకి కానీ ఈరోజు సేవకులందరికీ సమయం ఇచ్చి మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని మా మాటలు విన్న ముఖ్యమంత్రికి నేను హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి టైమ్స్ ఎవ్వరికి దొరకవు. కానీ మా ఏదో ఎంత నార్మల్ వ్యక్తులము, అలాంటి మమ్మల్ని పిలుచుకొని మీ పరిస్థితులు ఏంటివి, మీ ప్రాబ్లమ్స్ చెప్పండి అని మాకు 20 నిమిషాలు టైం ఇచ్చి తన వ్యక్తిగతంగా మాతో మాట్లాడి మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు నేను thanks చెప్తున్నాను. Thank you so much.
Good evening to everybody. Just now we finished our CM Revanth Reddy గారితో క్రైస్తవుల యొక్క సమావేశం ముగిసింది. రెండు సెషన్గా రెండు హాల్లో జరగడం జరిగింది. అయితే ఒక చిన్న విషయం అంటే ఎవరు కూడా మాట్లాడడానికి అవకాశం లేదు. అది కొంచెం డిసప్పాయింట్మెంట్. ఓన్లీ ఒక్కరే, అది కూడా ప్రీ ప్లాన్డ్గా అనిల్ కుమార్ గారు లేక అనిల్ థామస్ ఆయన ముందే ఏర్పాటు చేశాడు. ఆయన ఒక్కడు మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఇదంతా కూడా రాబో యొక్క ఎలక్షన్స్ కోసం ఈ యొక్క పిలిచినట్టుగా ఉన్నది. ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తేనే మనకున్న సమస్యలన్నీ తీరుతాయి. 3 నెలల గురించి తర్వాత సమస్యలు తీర్చుకోవచ్చు, కానీ 3 నెలలకు ముందు వచ్చే ఎలక్షన్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓటేసి గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని ముఖ్యమైన ప్రకటన చేయడం జరిగింది. అంతేగాని ఏ విషయం కూడా ఫలానిది చేస్తారు లేక ఇది చేస్తారు అది చేస్తారు అని చెప్పడం ఏమీ లేదు. స్వేచ్ఛ మీరు సంపాదించుకోనండి, స్వేచ్ఛ వస్తే మిగతా అన్నీ కూడా వస్తాయని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు 33 జిల్లాల నుండి ఇండిపెండెంట్ పాస్టర్లు, మెయిన్ లైన్ చర్చిలో ఉన్నటువంటి కొంతమంది మెయిన్ లైన్ బిషప్స్ వాళ్ళు రావడం జరిగింది. మరొకసారి ఇలాంటిది జరగడం శుభపరిణామమే. అట్లీస్ట్ లోపలికి రావడం జరిగింది. సెక్రటరేట్ లోపలికి కూర్చొని ముఖ్యమంత్రిని ఫేస్ టు ఫేస్ పక్కలో కూర్చొని ఆయన చెప్పే మాట ప్రతి మాట మేము చెప్పే ఉత్సాహాన్ని సంతోషాన్ని ఆయన కూడా ఆస్వాదించాడు. మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొలి దినాల్లోనే క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళని పిలిచి మరి ఈ రీతిగా డిస్కస్ చేయడం చాలా శుభపరిణామం. రాబో దినాల్లో తప్పక మాకు ఇచ్చినటువంటి డిక్లరేషన్, మైనారిటీ డిక్లరేషన్ తప్పకుండా మరి దాన్ని ఫుల్ఫిల్ చేస్తారని నమ్ముతున్నా.
సమస్య
మరి సమస్యలన్నీ కూడా త్వరలో ఈ గవర్నమెంట్ తీరుస్తుందని కూడా నమ్మకం ఉంది. దయచేసి త్వరలో మరి చేర్చాలని కూడా ప్రభుపేట కోరుతున్నా.
ప్రార్థన.
ఇట్లు Bishop M Bhaskar, Bharat Christian Council president. Thank you very much.